అలాగే ఈ వీడియోలో ఏం చూపించబోతున్నామంటే మేము పెళ్ళిలో చేసిన మా Dance. నాకు మెసేజ్ పెట్టింది, నాకు మెసేజ్ పెట్టింది, నన్ను పట్టింది, నాకు మెసేజ్ పెట్టింది, నన్ను పట్టింది. హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel Super Ranjith.
Super Ranjith.
మొన్న పెట్టిన వీడియోలో చాలామంది కామెంట్ చేసారు, బ్రో నువ్వు తప్పుగా మాట్లాడుతున్నావు, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ గురించి ఆలోచిస్తలేవు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తున్నావు, అది తప్పు మాట బ్రో అని చెప్పి కొద్దిమంది అన్నారు. ఇంకొద్దిమంది బ్రో మేము సబ్స్క్రైబ్ చేసుకుంటాం, మీ వీడియోస్ గురించి వెయిట్ చేస్తున్నాం అని చెప్పి ఇంకొంతమంది అన్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, అలా కామెంట్ చేసిన వాళ్ళు, వాళ్ళందరికీ నేను సారీ చెప్తున్నా. నేను తప్పు ఉద్దేశంతోనైతే అనలేను. నా ఉద్దేశం ఏంటంటే నేను మా వీడియో, మా పెళ్లి వీడియో, మా రిసెప్షన్ వీడియో, ప్రతి ఒక్కటి మేము పెట్టిన ప్రతి ఒక్కటి అందరు చూడాలని చెప్పి ఉద్దేశంతో నేను అలా మాట్లాడినా కానీ తప్పు ఉద్దేశంతోనైతే మాట్లాడలేను. అలాగే ఈ వీడియోలో ఏం చూపించబోతున్నామంటే మేము పెళ్ళిలో చేసిన మా Dance.
Dance నాకేం రాదు కానీ కొంచెం
గట్టిగా మాట్లాడే,
Dance నాకేం రాదు కానీ కొంచెం కొంచెం చేసిన.
కొంచెం కొంచెమే ఒక పాట చేసినాం, అది ఇందులో చూపించబోతున్నాం. అలాగే Charmy దేవురు అని కూడా చెప్పబోతున్నాం. ఫస్ట్ అయితే Dance వీడియో చెప్తారా? ఫస్ట్ మీ ఊరు ఎక్కడ చెప్పు?
మాది ఊరు హైదరాబాద్.
హైదరాబాద్. చార్మీది హైదరాబాద్, నాదేమో విలేజ్. చార్మీకును మాకు డిస్టెన్స్ ఎంత అంటే 200
230 ఎంతో, 230, 250.
240 250 కిలోమీటర్స్. మా విలేజ్కి ఇక్కడ హైదరాబాద్కి 250 కిలోమీటర్స్. మరి మా లవ్ స్టోరీ ఎట్లా కలిసింది, ఇంత దూరం ఏం కథ అంటే, మాది Charmy నా సబ్స్క్రైబర్, మీలాగానే Charmy నా సబ్స్క్రైబర్.
పెద్ద ఫ్యాన్ సార్.
ఫస్ట్ కూడా అట్నే మెసేజ్ చేసి ఉండే,
అంటే నెగిటివ్ క్యారెక్టర్ చేస్తుండే స్టార్టింగ్లో, అది తల్లి లేని లోకమా,
తల్లి లేని లోకం, గయ్యలత అవి ఉంటాయి కదా.
అక్కడ నుంచి స్టార్ట్ అయింది. చూస్తుంటే అందులో అయినది నెగిటివ్ క్యారెక్టర్ ఉండే. నెగిటివ్ ఉంటే నాకేందో మళ్ళీ నెగిటివ్కే మంచిగా అనిపించింది, అంటే నెగిటివ్ మంచిగా అనిపిస్తుంది. నెగిటివ్ ఉంటే ఈయన చూసిన డైరెక్ట్ సబ్స్క్రైబ్ ఏమంటారు మన కామెంట్ పెడదాం అనుకున్నా కానీ యూట్యూబ్లో కామెంట్ పెట్టి ఏం లాభం ఎట్లా అని చెప్పి వదిలేసిన. ఇన్స్టాలో ఇట్లనే స్క్రోల్ చేసుకుంటూ చూసుకుంటూ చేసుకుంటుంటే ఒక 1 మంత్ తర్వాత ఈయనది ఒక రీల్ వచ్చింది.
1 మంత్ లెంకింది నా గురించి.
అంటే వచ్చింది ఇక రీల్ వచ్చింది. వస్తే దానికి మెసేజ్ పెట్టిన, నేను ఫ్యాన్ని
రీల్కా లేకపోతే పర్సనల్?
రీల్కే పెట్టిన, రీల్గా పర్సనల్గా మెసేజ్ పెట్టిన.
రీల్కి పెట్టినావా?
నేను ఫ్యాన్. నేను అప్పుడు ఎవ్వరికి ఫ్యాన్ లేకపోతుండే, యూట్యూబే చూడకపోతుండే. మా అంటే పరేషన్ బాయ్స్ వాళ్ళ చూస్తుండే, అంత లైట్ తీసుకుంటుండే. కానీ ఈయనకు మెసేజ్ పెట్టినా.
నాకు మెసేజ్ పెట్టింది, నాకు మెసేజ్ పెట్టింది, నన్ను పట్టింది, నాకు మెసేజ్ పెట్టింది, నన్ను పట్టింది.
ఖతం.
ఇక మెసేజ్ పెట్టినాక తర్వాత నేను నార్మల్గా అయితే ఎవరికి అప్పట్లో కొద్దిమందికి చేస్తుండే, ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు కూడా కొద్దిమందికి చేస్తున్నా మెసేజ్ రిప్లై ఇస్తున్నా.
ఆ రిప్లై ఇచ్చేది నేనే.
ఇప్పుడు నేను కూడా ఇస్తున్నా, ఎందుకే నేను కూడా ఇస్తున్నా. ఇక అప్పట్లో ఏంటంటే ఇక అప్పుడప్పుడు ఇన్స్టాగ్రామ్ పోతుంటే ఎవరైనా మెసేజ్ చేస్తే చూస్తుంటే రిప్లై ఇస్తుంటే, అట్నే Charmy కూడా పెట్టినాక ఒక 2-3 డేస్ కావచ్చు, 2-3 డేస్కి ఇది పెట్టిన మెసేజ్కి, Charmy పెట్టిన మెసేజ్కి నేను రిప్లై ఇచ్చిన. Charmy ఏమని పెట్టిందంటే, అప్పుడు ఆ మెసేజ్ ఉన్నాయో డిలీట్ అయినాయో తెలియదు, ఉంటే ఇక్కడ పెడతా చూడండి, అంత గుర్తేం లేదు.
లేవు, మధ్యలో గొడవైనప్పుడు డిలీట్ చేసుకున్నాం, మధ్యలో గొడవైనప్పుడు డిలీట్ చేసుకున్నాం.
మాకు మధ్యలో మస్తు గొడవలు అయినాయి. ఇప్పుడు డిలీట్ అయిందో అది ఉందో తెలియదు, ఉంటే నేను ఇక్కడ స్క్రీన్ మీద పెడతా. హాయ్ Ranjith, నేను మీ వీడియో చూస్తాను, మీ ఫ్యాన్, అలాగే మీకు నెగిటివ్ క్యారెక్టర్ అంటే, మీ నెగిటివ్ క్యారెక్టర్ అంటే నాకు చాలా ఇష్టం, మీ అందరిట్లో మీకే నేను అట్రాక్ట్ అయినా, ఇంకా నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. అప్పుడు ఫ్రెండ్స్ ఎందుకు లేరు నీకు?
ఫ్రెండ్స్ ఉండే, గ్రూప్ ఫ్రెండ్స్ ఉండే, బట్ కొన్ని క్లాసెస్ రావడం వల్ల మేము నలుగురం విడిపోయినాం అన్నట్టు. అట్లనే ఇక దూరం దూరం ఉన్న ఫ్రెండ్స్కి. తర్వాత ఈయనది నెగిటివ్ క్యారెక్టర్ ఉండి ఈయన అందులో హెల్ప్ చేసుకుంటా మంచిగా ఉండి అంటే మెసేజ్ చేసిన ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయింది అప్పుడు.
స్టార్ట్ అయినాక తర్వాత నాకు మెసేజ్ చేసింది, నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు, కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వల్ల ఫ్రెండ్స్ అందరం విడిపోయినాం, నువ్వు నాకు ఫ్రెండ్గా ఉండు అని చెప్పి చేస్తే, నేను కూడా అప్పుడు ఇక ఏంటంటే ఫ్రెండే కదా చేసేద్దాం, మీ అందరినీ కూడా నా ఫ్రెండ్స్ అని చెప్పి అనుకుంటా, అలాగే ఈ Charmyని కూడా అట్నే అనుకున్నా. అనుకొని సరే అని చెప్పి రిప్లై ఇచ్చినాక తర్వాత అట్నే మా మెసేజ్ ఫ్రెండ్ లెక్కనే గుడ్ మార్నింగ్, గుడ్ నైట్, మధ్యలో ఏదైనా తిన్నావా పన్నవా, జస్ట్ ఇంతే ఉంటుండే. కానీ కొన్ని రోజులకు ఫ్రెండ్ కాస్త
బెస్టీ.
బెస్టీ. బెస్టీ అంటే నాకు అప్పుడు తెలియదు, బాగా ఏం తెలియదు. కానీ Charmy అన్నది, అందరు ఇప్పుడు బెస్టీ ఉంటారు, ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నావు కదా, మన ఇద్దరం కూడా బెస్టీ లాగా ఉందామని చెప్పి మెసేజ్ చేసింది. నేను అడిగిన బెస్టీ అంటే ఏంటంటే ఫ్రెండ్సే కానీ ఇంకా బెస్ట్ ఫ్రెండ్స్ లెక్క అని చెప్పి చెప్పింది. ఓ అంతే కదా, దాంట్లో ఫ్రెండ్కి బెస్ట్ ఫ్రెండ్కి ఏం తేడా ఉంది అని చెప్పి నేను అంటే నాకు ఫ్రెండ్, బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి ఓలేరు అందరూ. నాకు ఫ్రెండ్స్ అన్న వాళ్ళని అందరినీ బెస్ట్ ఫ్రెండ్ లాగానే చూస్తా. సరే అని చెప్పి నేను ఓకే చెప్పేసిన. ఓకే చెప్పినాక తర్వాత అట్నే ఫస్ట్ ఏమో ఫ్రెండ్గా ఉన్నప్పుడు పొద్దుల, మధ్యాహ్నం, సాయంత్రం ఈ మూడే మెసేజ్లు, తిన్నావా పన్నావా. కానీ బెస్ట్కి వచ్చినాక తర్వాత నిమిషం నిమిషానికి, సెకండ్ సెకండ్కి ఏం చెప్పినా ఏదైనా సరే స్నాప్లో పెడతారు చూసినావా, ఏది తిన్నా ఏం చేసినా. అట్లా మాకు Charmy ఏది తిన్నా నాకు పంపుతుండే, నేనేం తిన్నా చార్మికి పంపుతుండే. బయటకు పోతే అటు ఇటు తిరగంగా చార్మికి చెప్పి పోతుండే, Charmy ఎటన్నా తిరగంగా నాకు చెప్పి పోతుండే. అట్లా మేము దగ్గర అయిపోయినాం. కొద్దిగా కొద్దిగా దగ్గర అయిపోయి దగ్గర అయిపోయి దగ్గర అయిపోయి ఇక మా ఏంది బెస్ట్ కాస్త లవ్ దగ్గరికి వచ్చింది, లవ్ దగ్గరికి వచ్చింది. ఇక మా లవ్ స్టోరీ ఎట్లా మొదలైంది, ఏం కథ, Charmy ఎలా నాకు ప్రపోజ్ చేసింది, నేను చార్మికి ఎలా ప్రపోజ్ చేసిన అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా. కానీ ఇప్పటికే లేట్ అయింది. నెక్స్ట్ వీడియోలో ఎందుకు చెప్తాం అంటున్నా అంటే తమ్నైల్ చూసి వచ్చింది దేని గురించి, మా డ్యాన్స్ గురించి. అందుకే ఇప్పుడు మా డ్యాన్స్ చూసేయండి.
రారా సరసకురారా రారా.
నోరంతా ఎండిపోయి మొత్తం తడబడుతుంది. ఇక చూసిరు కదా మా డ్యాన్స్ వీడియో. మేమైతే నాకు అంతగానో డ్యాన్స్ రాదు, చార్మికి వచ్చో రాదో తెలియదు, కానీ మేమైతే అట్లా డ్యాన్స్ చేసినాం. మా డ్యాన్స్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా రిలీజియన్ చార్మిది నాది ఒకటే రిలీజియనా కాదా అంటే కాదు. చార్మిది చెప్పు.
క్రిస్టియన్.
చార్మిది క్రిస్టియన్. చాలామంది చెప్పారు కూడా లాస్ట్ వీడియోలో, చార్మి నువ్వు క్రిస్టియన్, పక్క నువ్వు క్రిస్టియనే, పక్క నువ్వు క్రిస్టియనే. వాళ్ళందరూ డౌట్ నిజమైంది. క్రిస్టియనే చార్మి, క్రిస్టియనే, నేను హిందూ. మరి క్రిస్టియన్ హిందూకి ఎలా పెళ్ళి అయింది, క్రిస్టియన్లో చేసుకుర్రా హిందువులో చేసుకుర్రా, ప్రతి ఒక్కటి మీకు క్లియర్గా చెప్పేస్తాం, ఓకేనా, నెక్స్ట్ వీడియోలో. కానీ ఎవరు మాత్రం కోపంకి రాకండి, ఇట్నే ప్రతి ఒక్కటి మీకు జల్దీ జల్దీ చెప్పేస్తాం. కానీ మీరు కోపాడి ఏదో ఒక మాట అనుకుంటా మమ్మల్ని బాధ పెట్టకండి please.
And
Okay, thanks for watching, love you all,
bye.
Bye.
ఎప్పుడు ఇట్లా చెప్తావు కదా?
ఓ కొత్త ఇట్లా చెప్పబుద్ది అయింది.
ఓ ట్రెడిషనల్గా ఉన్నామనా?
బాయ్. ట్రెడిషనల్ ఉన్నాం కదా.